నిన్న ఈవినింగ్ చిలకలగూడ పోలీస్ వాళ్ళు one ninety seven of two thousand twenty వన్కి సంబంధించిన ఒక అఫెన్స్కి ఒక క్రైమ్ నెంబర్కి సంబంధించి offences alleged are three eighty seven five zero four three zero six read with five eleven of I P C కింద పోలీస్ వాళ్ళు నిన్న మల్లన్న గారిని కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించిన fifty C R C R P C fifty A కింద నోటీస్ కూడా సర్వ్ చేయడం జరిగింది ప్రాసెస్ పరంగా. ఆ తర్వాత ఏదైతే ఈ కేసు ఉన్నదో దీనికి సంబంధించి డబ్ల్యూ వన్ కింద ఎవరైతే కంప్లైంట్ ఉన్నారో సన్నిధానం లక్ష్మీకాంత్ శర్మ ఆయన్ని విచారించడం జరిగింది. అలాగే మొత్తం ఎల్డబ్ల్యూ నైన్టీన్ వరకు విట్నెస్ల కింద పెట్టడం జరిగింది ఇందులో. సో దీని ప్రకారంగా నిన్న ఈవినింగ్ ఆయన కస్టడీలోకి తీసుకొని తీసుకొని ఈరోజు మార్నింగ్ సబ్మిట్ చేయడం జరిగింది. సో అలాగే పోలీస్ ఏదైతే కోర్టులో సబ్మిట్ చేశారు, ఈరోజు సబ్మిట్ చేసినప్పుడు నేను అపోజ్ చేసిన లైక్ రిమాండ్ని three zero six five eleven applicable కావని చెప్పిన, ఎందుకంటే there was no abetment to suicide, neither the complaint nor there was an incident అని చెప్పిన, కంప్లైంట్ లేదు అలాగే ఇన్సిడెంట్ కూడా లేదని చెప్పడం జరిగింది. సో కాకపోతే జడ్జి గారు ఆనరబుల్ జస్టిస్ గారు రిమాండ్ చేయడం జరిగింది. తొమ్మిదో తారీఖు వరకు రిమాండ్ ఉన్నది. చంచల్గూడ చంచల్గూడ జైల్లో రిమాండ్ చేయడం జరిగింది. దానికి సంబంధించి పోలీసు వాళ్ళు వన్ వీక్ కస్టడీ కూడా అడగడం జరిగింది. ఆ కస్టడీ ఏదైతే పిటిషన్ వేసుకున్నారో వాళ్ళు దాన్ని కూడా అపోజ్ చేయబోతున్నాం కౌంటర్ వేసి. అదేవిధంగా బెయిల్ పిటిషన్ ఏదైతే ఉందో దానికి బెయిల్ పిటిషన్ కూడా మూవ్ చేసి సెషన్స్ కోర్టు కాబట్టి నాంపల్లిలో మూవ్ చేయాల్సి వస్తుంది, మళ్ళీ రిమాండ్ ఇక్కడికి వస్తుంది ఆర్గ్యుమెంట్స్కి. సో నాంపల్లిలో కూడా బెయిల్ అప్లికేషన్ కూడా మూవ్ చేయడం జరుగుతుంది. కాకపోతే రేపు సండే ఉంది, సండే ఉన్నది, ఎల్లుండేమో మన ఇది కృష్ణాష్టమి కృష్ణాష్టమి ఉన్నది. సో మోస్ట్లీ మంగళవారం ఆర్గ్యుమెంట్లు నడుస్తాయి అనేది ఇప్పుడు సమాచారం.
బెయిల్ ఎన్ని రోజులు రావచ్చు?
బెయిల్ ఎన్ని రోజులు పడుతుంది అంటే మామూలుగా త్రీ జీరో సిక్స్ అది పెట్టి ఉన్నది కాబట్టి as early as possible try చేస్తాం. మ్యాక్సిమం ఏంటంటే లీగల్గా లీగల్గా అయితే అరవై రోజులు మించి పెట్టడానికి ఉండదు, డిఫాల్ట్ బెయిల్ ఉంటుంది సిఆర్పిసి కింద. కాకపోతే ఇప్పుడు ఎన్నాళ్ళు పడుతుంది అంటే మనం ముందు ఆర్గ్యుమెంట్లు చెప్పాల్సి వస్తుంది కాబట్టి పీపీ గారికి నోటీస్ ఇవ్వాల్సి వస్తుంది, ఆర్గ్యుమెంట్లు చెప్పాల్సి వస్తుంది కోర్టులో. ఆర్గ్యుమెంట్లు చెప్పిన తర్వాత three zero six five five eleven applicable కావని చెప్పి చెబితే మిగతా సెక్షన్ల కింద అయితే ఫార్టీ వన్ ఏ కింద ఇచ్చి ఇచ్చి పెట్టాల్సి వస్తుంది.